గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తిక్కిరెడ్డిపాలెం, ఏబీపాలెం, పెదనందిపాడు గ్రామాల్లో పాదయాత్రగా అమరావతి రైతులు కృతజ్ఞత గోవిందా గోవిందా అంటూ ఓటర్ మహాశయులకు కృతజ్ఞతలు తెలుపుతూ పాదయాత్ర కొనసాగించారు. పెదనందిపాడు అశోక్ స్కూల్ నందు కరెస్పాండెంట్ లక్ష్మీనారాయణ మరియు ఉప ఎంపీపీ నర్ర బాలకృష్ణ వారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా రాజధాని రైతులు మాట్లాడారు. పదహారు వందల ముప్పై ఒకటి రోజులు గత ప్రభుత్వంలో నరకం అనుభవించి మూడు రాజధానుల పేరుతో రాష్ట్రంలో పోలవరంలో కానీ అమరావతిలో కానీ ఒక్క ఇటుక కూడా పెట్టకుండా చేసిన మాజీ ముఖ్యమంత్రికి సరైన గుణపాఠం చెప్పిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చాగంటి సత్యహర్ష ప్రసాదు, నూతి శ్రీను, కొమ్మినేని రాకేష్ మహిళలు పాల్గొని రాజధాని రైతులకు ఘన స్వాగతం పలికారు.
ఓటర్ మహాశయులకు, ధర్మాన్ని కాపాడిన ఓటర్ మహాశయులకు, రాష్ట్ర భవిష్యత్తును నిలిపిన ఓటర్ దేవుళ్లకు, రాష్ట్ర భవిష్యత్తును నిలిపిన ఓటర్ దేవుళ్ళు, న్యాయం గెలిచింది.
పాదాభివందనం, పాదాభివందనం. నిలిచింది అమరావతి, నిలిచింది.
జై అమరావతి, జై అమరావతి.
ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
న్యాయాన్ని కాపాడిన న్యాయ దేవతలకు ఓటరు, రాష్ట్ర భవిష్యత్తు నిలిపిన ఓటర్ దేవుళ్లకు జై అమరావతి, జై వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ
పాదాభివందనం, వందనం, పాదాభివందనం, పాదాభివందనం. జై హో ఆంధ్రప్రదేశ్. వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
అనాథ రక్షక గోవింద నిలిచింది.
జై అమరావతి, జై అమరావతి.
జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
న్యాయాన్ని కాపాడిన ఓటర్ దేవుళ్లకు, రాష్ట్ర భవిష్యత్తును కాపాడిన ఓటర్ జై అమరావతి, జై అమరావతి.
పాదాభివందనం, వందనం. జై హో ఆంధ్రప్రదేశ్, జై హో ఆంధ్రప్రదేశ్.
ధర్మం గెలిచింది, ధర్మం గెలిచింది.
అమరావతి నిలిచింది. అమరావతి.
అమరావతి.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. రాక్షస సంహారం జరిగి దుష్టపాలన దిగిపోయి ప్రజాప్రభుత్వం ఏర్పడింది ఈ రాష్ట్రంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారితో కలిపి ఎన్డీఏ నేతృత్వంలో బీజేపీతో కలిపి ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వం అమరావతి నిలబడింది. అమరావతి అభివృద్ధి మళ్ళా పునఃప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా రాజధాని రైతులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి అమరావతి ప్రారంభమైతే ఆ దేవదేవుని ఏడుకొండల స్వామిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటామని మొక్కున్నారు. ఆ విధంగా ఈ రోజు వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైనటువంటి పాదయాత్ర, రైతాంగం పాదయాత్ర ఈ రోజు మన గ్రామానికి చేరింది. రైతాంగం అంతా కూడా సోదర సోదరీమణులు అందరూ కూడా పెదనందిపాడు ఇచ్చేశారు. వారికి సాదరంగా మేము అన్ని ఏర్పాట్లు చేసి అల్పాహారం అవన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఇప్పుడే వారిని పెదనందిపాడు పొలిమేర దాటించాం. ఇక్కడి నుంచి ప్రకాశం జిల్లాకు బయలుదేరి వెళ్ళిపోతా ఉంది. సంతోషం.